వద్దని చెప్పడం ఒక రకంగా ఒక చిచ్చు రేపిందా ఆ వెంకటేష్ నాయుడు అంశం అయితే ఈ కేసులో టీడీపీలో?
అదేదో సినిమా, రాజేంద్ర ప్రసాద్ సినిమా ఒకటి ఉంటుంది, కోడిని ఎదురుగుండా కట్టేసి భోంచేసి అన్న పెళ్ళంట.
ఆహనా పెళ్ళి అంట. ఉమ్, ఉమ్,
ఇక్కడ ఈ కేసును బేస్ చేసుకుని మూడు సార్లు యూటర్న్ తీసుకుంది ప్రభుత్వం. ఫస్ట్లో అందరూ మాట్లాడేశారు.
ఓకే.
ఆ తర్వాత వీళ్ళు తీసుకొచ్చినటువంటి మొదట్లో సాక్ష్యంకి వచ్చేటప్పటికి రాజకేశ్ రెడ్డి ప్రాపర్టీస్, ఒరిజినల్ ప్రాపర్టీస్ తప్పించి ఏమీ దొరక్కపోవడం, ఎక్కడ అక్కడ కొన్ని రోజుల పాటు సైలెంట్గా ఉండమన్నది ప్రభుత్వం, పార్టీ వాళ్ళని చెప్పారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు రాశారు ఓసారి, అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ తర్వాత ఈ అతని పేరేంటి, వీళ్ళిద్దరిని కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళని అరెస్ట్ చేశాక మళ్ళీ ఇంకేముంది, అయిపోయింది, jagan లోపలికి వెళ్ళిపోబోతున్నాడు రేపు మాపో అని చెప్పి రాసుకొచ్చారు.
ధనంజయ రెడ్డి. ఉమ్,
మళ్ళీ నాలుగు రోజులు పోయిన తర్వాత అదేది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వరకు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రివర్స్లో వెళ్ళాడు, అక్కడ నడిచింది.
ఉమ్, అవును అవును. ఉమ్,
ఇక ఆ తర్వాత మళ్ళీ ఏం చేయాలో అర్థం కాలేదు వీళ్ళకి. ఎందుకని ఎంతసేపటికి ఏ ముందుకి అడుగు ముందుకు పడాలంటే ఇప్పటిదాకా అదిగో ఆ గన్మెన్ చెప్పాడు, లేకపోతే వీళ్ళు చెప్పారు, వాళ్ళు కలిశారంట.
ఉమ్.
గన్మెన్ సాక్ష్యం ఎందుకు చెల్లుబాటు అవుతుందండి? ఒక సబ్ ఇన్స్పెక్టర్ కంప్లైంట్ పెడితే వాల్యూ కాదు, ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ వాల్యూడ్ కాదు కోర్టులో. అట్లా గన్మెన్ ఇచ్చేటటువంటి వాంగ్మూలం ఎలా సాక్షి కింద పనికొస్తుంది? బేసిక్గా కలిశారు, కలవడానికి ఏమన్నా కుంభకోణానికి ఏంటి సంబంధం? కుంభకోణం మీన్స్ డబ్బులు అవతలవాడు లబ్ధి చేకూరాలి. లబ్ధి ఎలా చేకూరుతుంది కుంభకోణంలో ఎప్పుడైనా?